ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 16వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కుంతీపుత్రుడును రాజైనటువంటి యుధిష్ఠిరుడు అనంత విజయము అనేటువంటి శంఖాన్ని పూరించాడు. నకుల సహదేవులు సుఘోషము మరియు మణిపుష్పము అనేటువంటి శంఖాలను పూరించారు. ఇక్కడ అంటే ధర్మరాజుకు యుధిష్ఠిరుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే యుద్ధములో స్థిరంగా నిలుచుకునేటువంటి వాడు కాబట్టి ఆయనకి యుధిష్ఠిరుడు అని పేరన్నమాట ధర్మరాజు గారికి. ఈ శ్లోకాన్ని ధృతరాష్ట్ర మహారాజుకు సంజయుడు వివరిస్తూ ఉన్నాడన్నమాట. కుంతీపుత్రుడును అని ఎందుకన్నాడు చూడండి. కుంతీదేవికి మహాభారతంలో ఒక గొప్ప సౌశీల్యం కలిగినటువంటి మహాతల్లి. ఒకసారి శ్రీకృష్ణుడు వచ్చి, అత్తా కుంతీదేవి, నీకేదైనా వరం కావాలంటే కోరుకో ఇస్తాను అంటే, అయితే కృష్ణ నువ్వు వరం ఇస్తానంటున్నావు కాబట్టి మాకు ఇంకా కొన్ని కష్టాలను ఎక్కువగా ప్రసాదించు అని అడుగుతుంది కుంతీదేవి. సాధారణంగా మనమైతే మా కూతురుకు పెళ్లి కావాలి, లేకపోతే మా కొడుకు ఉద్యోగం రావాలి, మేము ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక మంచి కారు తీసుకోవాలి, మా బ్యాంకులో 1 కోటి రూపాయలు ఉండాలి, ఇటువంటి కోరికలు కోరుకుంటాం మనం భగవంతుణ్ణి. కానీ కుంతీదేవి ఏమని కోరుకునింది? కృష్ణ నువ్వు వరమిస్తానంటున్నావు కాబట్టి మాకు ఇంకా కష్టాలని ఎక్కువగా ప్రసాదించు. అదేమిటత్తా మీరు పడుతున్నటువంటి కష్టాలు చాలవా అంటే, కృష్ణ ఎప్పుడైతే మేము కష్టాల్లో ఉంటామో అప్పుడే ప్రతినిత్యము నిన్ను ఆరాధిస్తాము, ప్రతినిత్యము నిన్ను తలుచుకుంటాము. ఎప్పుడైతే మేము సుఖ సంతోషాలతో హాయిగా ఉంటామో అప్పుడు నిన్ను మర్చిపోతాం. అంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయిన నిన్ను, పరమాత్మను మేము మర్చిపోతామని చెబుతుందన్నమాట కుంతీదేవి. అంతే కదండి, ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైతే మనకు విపరీతంగా కష్టాలు వస్తాయో, ఎప్పుడైతే ఆర్థిక సమస్యలు వస్తాయో అప్పుడు మనం ప్రతినిత్యము దీపారాధన చేస్తాం, ప్రతినిత్యము భగవంతుడికి సంబంధించినటువంటి స్తోత్రాల్ని చదువుకుంటాం, దేవాలయానికి వెళతాం, చాలా వినయంగా సౌమ్యంగా ధర్మబద్ధంగా నడుచుకుంటాం. ధనమిచ్చిన మదమిచ్చును అన్నారు. ఎప్పుడైతే మన దగ్గర డబ్బులు విపరీతంగా ఉంటుందో, ఎప్పుడైతే అష్టైశ్వర్యాలు మన ఇంట్లో నిండి తునుకుతూ ఉంటాయో, ఎప్పుడు మనకు ఏ లోటు ఉండదో అప్పుడు మనం ప్రతినిత్యము దేవుణ్ణి పూజించడం మర్చిపోతాం, నిత్య దీపారాధన చేయడం మర్చిపోతాం. సుఖభోగాల్లో మనం మునిగి తేలుతూ ఉంటే భగవంతుని ఆరాధన చేయము, భగవంతుణ్ణి తలుచుకోము. అప్పుడు మన కర్మ అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మనం ఆ నరకకూపంలో పడిపోయి యమధర్మరాజు పెట్టేటువంటి శిక్షలను అనుభవించలేక ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతాం.
కాబట్టి ఎప్పుడైతే కష్టాలు వస్తాయో, ఎప్పుడైతే మనము ఇబ్బందుల్లో ఉంటామో అప్పుడు ప్రతినిత్యము భగవంతుణ్ణి తలుచుకుంటాం, భగవంతుణ్ణి ఆరాధిస్తాం. అందుకోసమనే కుంతీదేవి కృష్ణ మాకు కష్టాల్ని ప్రసాదించవయ్యా అని అడిగిందంట. అటువంటి గొప్ప సౌశీల్యం కలిగినటువంటి కుంతీదేవి పుత్రులు కదా వీళ్ళు. అందుకోసమనే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ధర్మాన్ని విడిచిపెట్టనటువంటి వాడు, ప్రతినిత్యము కృష్ణుణ్ణి పూజించి నమస్కరించేటువంటి వాడు. కాబట్టే ఆ ధర్మరాజును ఇక్కడ సంజయుడు కుంతీపుత్రుడును అని సంబోధించాడన్నమాట. అదేవిధంగా నకులుడు సహదేవుడు సుఘోషము మణిపుష్పము అనేటువంటి శంఖాల్ని పూరించారు. చూడండి, నన్ను ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు, శంఖానాదం చనిపోయినప్పుడు చేస్తారు, మీరేమో ఇంట్లో శంఖాన్ని ఊదమని చెప్తూ ఉన్నారు, ఇది ఎంత దారుణము, మీకు తెలిస్తే చెప్పండి, తెలియకపోతే చెప్పకండి అని ఒకరు కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ని డిలీట్ చేసి హైడ్ చేసేసాం. ఇప్పుడు మన హిందువుల్లో ఎటువంటి అజ్ఞానులు తయారైపోయారంటే వాళ్లకు ఏమీ తెలియకపోయినా కూడా ఏదో ఒక కామెంట్ పెట్టేయడము, అసలు బుద్ధి జ్ఞానము అనేది ఏది కూడా ఉండదు. శంఖానాదము చచ్చిపోయినప్పుడు మాత్రమే చేస్తారండి. ఒకసారి చూడండి, గంగా హారతి చేసేటప్పుడు శంఖానాదం చేయరా? పూజ చేసేటప్పుడు శంఖానాదం చేయరా? శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మరాజు, నకుల సహదేవులు వీళ్ళందరూ కూడా యుద్ధానికి వెళ్ళడానికంటే ముందే శంఖానాదం చేస్తారా చేయరా? ఒకసారి చెప్పండి. దేవి భాగవతాన్ని చదవండి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తప్పకుండా శంఖానాదం చేయాలి. శంఖం ఎక్కడ పుట్టిందండి? క్షీరసాగరంలో లక్ష్మీదేవితో పాటు పుట్టింది. అంటే లక్ష్మీదేవికి శంఖము అనేది తోబుట్టువు లేకపోతే తమ్ముడన్నమాట. శంఖము అనేది పవిత్రమైనటువంటి దేవతా వస్తువు, తప్పకుండా ఇంట్లో పెట్టుకోవాలి. ఎవరైనా చనిపోయినప్పుడు శంఖధ్వని ఎందుకు చేస్తారంటే, శంఖధ్వని చేస్తే యమభటులు పారిపోతారు, చనిపోయినటువంటి వాళ్ళు వైకుంఠానికో లేకపోతే కైలాసానికో వెళుతారు. శంఖధ్వని చేసినట్లయితే మరణించినటువంటి వాళ్ళ పాపరాశి అంతా కూడా దగ్ధమై వాళ్లకు పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది అని పూర్వకాలంలో కొన్ని సాంప్రదాయాల్లో శంఖధ్వని చేసేటువంటి వాళ్ళు. అంతేగాని శంఖం ఎక్కడ ఊదితే అక్కడ చావు ఉన్నట్లు కాదు. భగవద్గీతను కూడా ఇలాగే చేసి పడేశారండి. ఇంట్లో ఎవరైనా ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి భగవద్గీత పెట్టినా, ఫోన్లో భగవద్గీత పెట్టినా, ఒరేయ్ ముందు దాన్ని ఆపు, ఏమ్రా ఇంట్లో భగవద్గీత పెట్టేశావు, ఎవరైనా చనిపోయినప్పుడు పెట్టాలి దాన్ని అనే స్థాయికి దిగజారు చేశాము భగవద్గీతను. కొంతమంది దీన్ని కూడా ప్రచారం చేస్తున్నారండి, భగవద్గీత ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే చదవాలి, చనిపోయినప్పుడు మాత్రమే వినాలి అని. వీళ్ళందరూ కూడా పరమ మూర్ఖ శిఖామణులు, అజ్ఞానులు. భగవద్గీత అనేది మన జీవితానికి ఒక అమృతవాహిని. దీన్ని విన్నా చదివినా చెప్పినా కూడా మనలో ఉన్నటువంటి పాపరాశి దగ్ధమైపోతుంది. అరిషడ్ వర్గాలు కూడా తొలగిపోతాయి. ఈ భగవద్గీతలో ప్రతి ఒక్క శ్లోకము కూడా శ్రీకృష్ణ పరమాత్మ నోటిలో నుండి కిందకు జారిపడినటువంటి అమృతతుల్యమైనటువంటి ముత్యంతో సమానము. కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాలన్నీ కూడా విడిచిపెట్టేయండి. భగవద్గీత ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే చదవాలి, వినాలి, శంఖధ్వని ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే చేయాలి అనేటువంటి ఈ అజ్ఞానపు మూఢనమ్మకాలను విడిచిపెట్టి ఎవరైనా పండితులు, జ్ఞానవంతులు, విద్యావంతులు చెప్పేటువంటి విషయాల్ని చక్కగా అర్థం చేసుకుంటే మన అందరి జీవితాలు కూడా ధన్యమవుతుంది. ఇది పరమ సత్యం. నేను పూజించేటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా చెప్తున్నాను, నన్ను నమ్మండి. భగవద్గీత ప్రతి నిత్యము వినొచ్చు, చదవచ్చు, శంఖాన్ని ప్రతి నిత్యము ఇంట్లో పూరించవచ్చు. లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.